హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఒక వెయ్యి ఐదు వందల యాభై తొమ్మిది సెంటర్లో మార్చ్ ఒకటో తేదీ నుంచి ఇరవయో తేదీ వరకు ఇంటర్ పబ్లిక్ పరీక్షలు జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ ఏడాది ఇంటర్ విద్యార్థులు మొత్తం పది లక్షల యాభై రెండు వేల రెండు వందల ఇరవై ఒక్క మంది ఉన్నారు. ఇందులో మొదటి సంవత్సరం వారు నాలుగు లక్షల డెబ్బై మూడు వేల యాభై ఎనిమిది మంది, రెండో సంవత్సరం వారు యాభై లక్షల డెబ్బై తొమ్మిది వేల నూట అరవై మూడు మంది ఉన్నారు. ఇంటర్మీడియట్ పరీక్షలు ముగియడంతో మూల్యాంకన ప్రక్రియ కూడా మొదలుపెట్టారు. ఏప్రిల్ నాలుగో తేదీలోపు మూల్యాంకన ప్రక్రియ పూర్తి చేసేలా బోర్డు అధికారులు ఆదేశాలు ఇచ్చారు. ఈ వాల్యుయేషన్ ప్రక్రియలో సుమారుగా ఇరవై మూడు వేల మంది అధ్యాపకులు పాల్గొన్నారు. ఒక్కో అధ్యాపకుడు రోజుకు ముప్పై జవాబు పత్రాలను మూల్యాంకనం చేస్తారు. ఈ లెక్కన రోజు ఎనిమిది గంటల పాటు వాల్యుయేషన్ చేస్తే గంటకు నాలుగు పేపర్లను పరిశీలించాల్సి ఉంటుంది. అంటే పావు గంటకు ఒక పేపర్ పూర్తవ్వాలి. ఇది కొంతవరకు సాధ్యమే. అయితే విద్యార్థులు ఈ రోజుల్లో తెగ రాసేస్తున్నారు. విపరీతమైన పోటీలలో ఎడిషన్ల మీద ఎడిషన్లు తీసుకొని రాస్తున్నారు. అందువల్ల వాల్యుయేషన్ చేయడం అంత ఈజీ కాదనే వాదన ఉంది. అందువల్ల వాల్యుయేషన్ చేయడం అంత ఈజీ కాదనే వాదన ఉంది. అయినా అధ్యాపకులు మాత్రం చకచకా పని పూర్తి చేస్తున్నారు. ఏప్రిల్ నాలుగుతో వాల్యుయేషన్ అయిపోతుంది కాబట్టి ఆ తర్వాత ఎప్పుడైనా ఫలితాలు వెల్లడి చేసే ఛాన్స్ ఉంది. ఎలాగూ అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలకు చాలా టైం ఉంది కాబట్టి ఫలితాల వెల్లడికి ఎన్నికల అడ్డు కావు. అందువల్ల విద్యార్థులు మరో రెండు వారాల్లో రాబోయే రిజల్ట్స్ తెలుసుకునేందుకు రెడీ అవ్వాలి. అంటే ఏప్రిల్ మూడో వారం లేదా నాలుగో వారం ఖచ్చితంగా ఏపీ ఇంటర్ ఫలితాలు విడుదల అయ్యే అవకాశం ఉంది. ఈసారి ఏపీ ఇంటర్ మొదటి అలానే రెండవ సంవత్సరం వారి ఒకేసారి విడుదల చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. సో చూసారు కదా వ్యూవర్స్, మనకైతే ఏప్రిల్ మూడో వారం కావచ్చు లేదా నాలుగో వారంలో అయితే ఇంటర్ ఫస్ట్ ఇయర్ అలానే సెకండ్ ఇయర్ విద్యార్థుల యొక్క ఫలితాలు అనేది విడుదల కాబోతున్నాయి. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.